సేవ చేశాం కాబట్టి తన కుటుంబాన్ని 9 సార్లు గెలిపించారని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. కోవూరు మండలం ఇనమడుగులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను అభివృద్ధి చేయకుంటే తనను, తన తండ్రిని కోవూరు నియోజకవర్గం ఎలా గెలిపిస్తారో తెలుసుకోవాలని ఆయన సూచించారు. ప్రశాంతిరెడ్డి రాజకీయాలు కొత్తగా మాట్లాడుతున్నారని ఆయన పేర్కొన్నారు.
ఇనమడుగు పంచాయతీలో ప్రత్యక్ష నగదు బదిలీ దాదాపు 30 కోట్ల 10 లక్షలు పార్టీలకు అతీతంగా ఇవ్వడం జరిగింది. పరోక్ష ప్రయోజనాలు నాన్ డీబీటీ అంటే పెన్షన్స్ కానివ్వండి, ఇవన్నీ కలిపి 13 కోట్ల 65 లక్షలు. ఎంత ఇచ్చారో తెలుసా? మొత్తం ఈ 5 సంవత్సరాల్లో 43 కోట్ల 75 లక్షలు ఒక ఇనమడుగు పంచాయతీకే జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఊహించి ఉండరు. 43 కోట్లు ఒక్క ఇనమడుగు పంచాయతీకే సంక్షేమ పథకాలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అనంటే ఆశ్చర్యం. మేము కూడా గడప గడపకు మన ప్రభుత్వంలో కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వచ్చాం. ఆపండి దాన్ని, ఆ పేపర్స్ కొట్టద్దని చెప్పండి, ఆపుదాన్ని. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఇనమడుగులో పర్యటించినప్పుడు ఎంత సంక్షేమ పథకాలు ఈ గ్రామానికి ఇచ్చారో అందరూ కూడా చాలా సంతోషంగా ముందుకొచ్చి మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, మా బిడ్డ ఇచ్చినారు అని చెప్పి చాలా ఆనందంగా చెప్పడం జరిగింది. ఈ గ్రామంలోనే రైతు భరోసా కట్టించుకున్నాం, సచివాలయం కట్టించుకున్నాం, విలేజ్ క్లినిక్ కట్టించుకున్నాం. అభివృద్ధి సంక్షేమ పథకాలు రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు. మన నియోజకవర్గానికి వస్తే ఈ 5 సంవత్సరాలలో తెలుగుదేశం పార్టీలో ఉండి, ప్రతిపక్షంలో ఉండి పోరాడిన వాళ్లను పక్కన పెట్టి ఒక నడమంత్రపు సిరిని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ తరపున ఈ నియోజకవర్గంలో అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఈ పెద్ద మనిషి పైకి మాత్రం చాలా పెద్ద మనిషిగా కనబడతాడు. ఈయన 6 సంవత్సరాలు రాజ్యసభ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకొని విలాసవంతమైన జీవితం గడిపి నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడనే దాంతో మన పార్టీ వదిలి వెళ్లిపోయినాడు. ప్రశాంత్ రెడ్డి గారిని కూడా టీటీడీ బోర్డు మెంబర్గా వేశారు. ఢిల్లీలో 4 రాష్ట్రాలకు సంబంధించిన టీటీడీ బోర్డు మెంబర్గా కూడా వేయడం జరిగింది. కేవలం ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్ ఇచ్చారని చెప్పేసి మన పార్టీ వదిలి వెళ్లిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఒక్కటి ఆలోచించండి, ఈ 5 సంవత్సరాలే కాదు, మొట్టమొదటి నుండి ఈ నియోజకవర్గంలో 11 సార్లు పోటీ చేసింది నల్లపురెడ్ల కుటుంబం. 9 సార్లు మీరు గెలిపించారు ఈ నియోజకవర్గంలో. మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం, ప్రతి సమస్య మీద స్పందించాం. మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ అంత పెద్ద కరోనా వచ్చినప్పుడు 2 సంవత్సరాలు కూడా మీ మధ్య ఉన్నాం, మీతో ఉన్నాం, మీ మధ్య ఉన్నాం. ఎక్కడా కూడా భయపడలేదు. సంక్షేమ పథకాలు ఆ కరోనా టైంలో కూడా ఆపలేదు, ఆపకుండా ఇచ్చారు. ఎవరు కూడా ఇతర పార్టీల వాళ్ళు ఎవరు అతను తీసుకెళ్ళండి, అట్లా తీసుకెళ్ళండి అతను. ఇతర పార్టీల వాళ్ళు ఎవరు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చేటప్పుడు కానీ కరోనా టైంలో కానీ ఎవరు కూడా కనబడలేదు. అందరం మేమంతా మీ మధ్య ఉన్నాం, మీ కష్టాల్లో భాగస్వాములైనాం. ఈరోజు డబ్బెత్తుకుని ఊడిపడుతున్నారు అంటే వాళ్ళకి ఇంకా తెలియదు కోవూరు నియోజకవర్గ ప్రజలు చైతన్యవంతులని, దేన్నైనా తరిమి కొడతారని వాళ్ళకి తెలియదు. పెద్ద పెద్ద కోటీశ్వర్లే గతంలో పోటీ చేసి ఇక్కడ నుంచి తరిమి కొట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. చాలా డబ్బెత్తుకొస్తున్నారు. ఓటుకి 5,000 ఇస్తారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకేయండి. మా పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా మనవి చేస్తా ఉన్నా, ఎవ్వరూ వద్దనొద్దు. అది అక్రమంగా సంపాదించిన డబ్బు, అన్యాయంగా సంపాదించిన డబ్బు ఈరోజు నియోజకవర్గంలోకి తీసుకొచ్చి ఆ డబ్బు వెదజల్లాలని చూస్తున్నారు. అందువల్ల ఎవరు కూడా వద్దనబాకండి. బంగారంగా 5,000 తీసుకొని పోలింగ్ బూత్లోకి పోయినాక ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారా, 2 కూడా ఫ్యాన్ మీద వెయ్యండి. ఎవరు కూడా వద్దనొద్దు. ఇక ప్రశాంత్ రెడ్డి గారు మైకు పట్టుకొని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తా ఉంది. అభివృద్ధే కోవూరు నియోజకవర్గంలో కనబడలేదంట, అవినీతి ఎక్కువైపోయిందంట. ఈమె ఎవరు అసలు, ఎక్కడి నుంచి వచ్చింది, ఈమె చరిత్ర ఏంది? నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు. ఈ నియోజకవర్గంలో నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి దగ్గర నుంచి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేశాం. చేయబట్టే కదా 9 సార్లు మీరు గెలిపించారు మమ్మల్ని, మా కుటుంబాన్ని ఆదరించారు, అభిమానించారు. ఏదేదో మాట్లాడుతూ ఉంది. ఆమె వ్యాపారాలు చేసి బ్రహ్మాండంగా సంపాదించిందంట. ఒకటే అడుగుతున్నా, ఎలక్షన్ అఫిడవిట్ లో 76 కోట్లు పెట్టావు నీ పేరు మీద. ఎన్ని చీరలు అమ్మితే 76 కోట్లు వస్తుంది? ఎక్కడి నుంచి వచ్చింది ఆ 76 కోట్లు? చెప్పమ్మా, చెప్పు ప్రశాంత్ రెడ్డి.
ఒక్క 76 కోట్లు చీరలు అమ్మితేనే వస్తే అందరం కూడా చీరల వ్యాపారమే పెట్టుకుంటాం కదా. ఏదో కథలు చెప్తా ఉంది, స్టోరీలు చెప్తా ఉంది. మంచినీటి సమస్య ఉందంట నియోజకవర్గంలో. ఒక్క రోజు రాత్రికి రాత్రే మంచినీళ్ళు ఇచ్చేస్తుందంట. అది ఎట్లా ఇస్తారయ్యా? నైట్కి నైటే మంచినీళ్ళు ఇచ్చేస్తుందంట. ఏం మాట్లాడుతుందో ఏందో తెలీదు, రాజకీయాలు కొత్త. ఒకటి ఆలోచించండి, మన ఇంట్లోకి నేరుగా మీరు ఎప్పుడైనా రావచ్చు. ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ముస్లిం మైనారిటీలు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ ఎవరు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను. మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నేర్పించింది అది మాకు. అదే ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి మీరు అడుగు పెట్టాలనంటే 5 గేట్లు దాటాలి, సెక్యూరిటీ ఉంటుంది. పేదవాళ్ళకి ఆ ఇంట్లో స్థానం లేదు. అంతా గొప్ప గొప్ప వాళ్ళకి, పారిశ్రామికవేత్తలకి, ధనవంతులకి మాత్రమే ఆ ఇంట్లో స్థానం. ఒక్కసారి ఆలోచించండి. నేనేదో ఎలక్షన్స్కి వచ్చి వాళ్ళ మీద ఏదో కథలు చెప్తున్నానని కాదు. వాళ్ళ చరిత్ర, ప్రభాకర్ రెడ్డి చరిత్ర, ఆమె చరిత్ర ఏ వీధిలో అడిగినా చెప్తారు నెల్లూరులో. మీరే ఎంక్వైరీ చేసుకోండి. మన నియోజకవర్గం చాలా పద్ధతిగా ఉండే నియోజకవర్గం. ప్రజలందరూ కూడా చాలా గౌరవంగా, నిజాయితీగా ఉంటారు ఇక్కడ మన నియోజకవర్గంలో. వీళ్ళు వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదవులు ఇస్తే అనుభవించి ఆయన వదిలేసి తెలుగుదేశం పార్టీలోకి పోయి డబ్బెత్తుకుని వస్తా ఉన్నారు. మీ అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, మీ మధ్య మేము ఉన్నాం, ఎప్పుడూ దూరంగా లేం. ఏ సమస్య వచ్చినా స్పందించాం. మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సరి అయింది చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. బాహుబలి విజయసాయి రెడ్డి గారిని దించాడు. ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారు ఎంపీగా ప్రకటించినారో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. నిద్ర లేదు అతనికి. విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి చాలా ముఖ్యం. నిజాయితీ గల వ్యక్తి, మంచి మనసున్న మహారాజు, ఏదైనా ప్రజల కోసం స్పందించే వ్యక్తి. ఏ సమస్య పైనైనా కూడా విజయసాయి రెడ్డి గారు వెంటనే స్పందిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఈ పార్టీలో మన నాయకుడు విజయసాయి రెడ్డి గారు. ఏ సమస్య ఉన్నా కూడా సీఎం గారి దృష్టికి తీసుకువెళ్లి ఆ సమస్యలు పరిష్కరిస్తారు.